Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా, చూసేయండి. ఫుల్గా వీడియో కావాలి అంటే మెసేజ్ చేయండి, నేను క్లారిటీగా వివరిస్తూ వీడియో చేస్తాను. నేనైతే ఎక్కడికి పోయి కటింగ్ అయితే నేర్చుకోలేదు, ఏదో ఫోన్లో చూసి అలా అలా నేర్చుకుని కట్ చేసి నా బ్లౌజ్ అయితే నేనైతే స్టిచ్చింగ్ చేసుకోగలుగుతున్నా. అలాగే నాకు తెలిసినంతలో మీకు కూడా చెప్పాలి అంటే మెసేజ్ చేయండి, చెప్తాను. అసలు చాలా కష్టం అండి అసలు బ్లౌజ్ కటింగ్ అయితే. అసలు మనం టైలర్స్ని ఎన్నో అంటాం కానీ అది మన వరకు వస్తేనే ఆ కష్టం విలువ ఏంటో తెలుస్తుంది అంటారు కదా. ప్రజెంట్ ఇప్పుడైతే నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నాను. అసలు ఎంత కష్టమో టైలర్స్కి అనిపిస్తుంది. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా సాధించాను. నాకైతే బ్లౌజ్ అయితే కటింగ్ వచ్చేసింది. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేశాను, తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేసుకుని మెయిన్ క్లాత్ కట్ చేసిన తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.